తనకు దొరికిన వాచ్ ఆధారంగా కిషోర్ని కొట్టింది జయ్యే అని నిర్ధారించుకొని జాను గదిలో కూర్చొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. కిషోర్ని కొట్టాల్సిన అవసరం జై సార్కేంటి? అసలు చావు బతుకుల మధ్య ఉండే అంతగా ఎందుకు కొట్టుంటారు అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు జైకి పైన అజ్ఞాత వ్యక్తి గదిలో నుండి మెసేజ్ రావడంతో అక్కడ బజర్ మోగుతూ ఉండడంతో అతనికి భోజనం తీసుకుని జై అక్కడికి వెళ్తాడు. ఆ డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఆ అజ్ఞాత వ్యక్తి దగ్గరికి వెళ్ళి, రేయ్, ఇంకొకసారి అరిచావంటే నేను నిన్ను ఇక్కడే చంపేస్తాను. నా భార్యకు కానీ నువ్వు నా గురించి ఏమైనా చెప్పావా అని జై ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వ్యక్తి లేదు లేదు, నేనేం చెప్పలేదు అని అంటూ ఉంటాడు. చూడు, పొరపాటున నీ గురించి నా గురించి నా భార్యకు అన్ని నిజాలు తెలిసిపోతే అదే నీకు ఆఖరి రోజు అవుతుంది. నోరు మూసుకొని సౌండ్ చేయకుండా త్వరగా తినేసేయని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ అజ్ఞాత వ్యక్తి బాగా ఆకలి మీద ఉండడంతో భోజనం అంతా కూడా తినేస్తూ ఉంటాడు. మరోవైపు జాను, జై సార్ని నేను అనవసరంగా అనుమానిస్తున్నానా? ఒకవేళ ఈ వాచ్ జై సార్ది అయ్యుండకపోతే అని చెప్పి తను గతంలో జైకి ఆ వాచ్ గిఫ్ట్గా ఇచ్చినప్పుడు మెమొరబుల్గా ఉంటుందని చెప్పి వీడియో తీసుకున్న విషయాన్ని గుర్తు చేసుకొని ఒకసారి ఆ వీడియో చూస్తే అందులో ఉన్న వాచ్ ఈ వాచ్ రెండు ఒకటేనా కాదా తెలిసిపోతుంది కదా అని చెప్పి జాను ఆ వీడియో చూస్తూ ఉంటుంది. ఆ వీడియోలో ఉన్న వాచ్ ఇప్పుడు తను చేతిలో పట్టుకొని ఉన్న వాచ్ రెండు ఒకటే కావడంతో నా అనుమానం నిజమే, ఇది ఖచ్చితంగా జై సార్ వాచే, కానీ ఆయన ఎందుకు ఇలా చేసుంటారో ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి ఆయననే డైరెక్ట్గా నిలదీస్తే సరిపోతుంది కదా, నేనెందుకు ఇంతలా ఆలోచించడం అని చెప్పి డోర్ ఓపెన్ చేసుకొని జాను బయటకు వచ్చేసరికి అక్కడున్న టీపై అంతా కూడా పగిలిపోయి కనిపిస్తుంది. ముక్కలు ముక్కలుగా ఆ టీపై పగిలిపోవడంతో టీపై పగిలిపోయి ఉందేంటి అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో జై చేతికి చూసేసరికి గాయం ఉండడంతో జయ్యే తన చేత్తో టీపైని పగలగొట్టాడన్న విషయాన్ని తెలుసుకున్న జాను జై దగ్గరికి వచ్చి అసలు మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అని చెప్పి జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. జాను, కాలేజ్ నుండి వచ్చిన దగ్గర నుండి నువ్వు నాతో సరిగా మాట్లాడడం లేదు, ఎందుకు అలా ఉంటున్నావో తెలియడం లేదు. నువ్వు నాతో మాట్లాడకపోతే నాకు నరకంలాగా అనిపిస్తుంది. అసలు నేను చేసిన తప్పేంటి జాను? నేను నీ దగ్గర ఏది దాచలేదు, దాచడానికి కూడా ఏమీ లేదు అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జాను, నేను అడిగిందేంటి, మీరు చెప్తుంది ఏంటి సార్? టీ పైని ఎందుకు పగలగొట్టారో, మీ నిజస్వరూపం నాకు తెలిసిపోయిందని బాధపడుతున్నారా అని అంటూ ఉంటుంది. నిజస్వరూపమా అని చెప్పి జై షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇదిగోండి ఈ వాచ్ గురించి అని చెప్పి జాను ఆ వాచ్ని జైకి చూపించి ప్రశ్నిస్తూ ఉంటుంది.
ఈ వాచ్ నేను మీకు గిఫ్ట్గా ఇచ్చిన వాచే కదా, ఇది కిషోర్ని కొట్టిన ప్లేస్లో దొరికింది, అంటే కిషోర్ని కొట్టింది మీరే అన్నమాట అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అలా జాను డైరెక్ట్గా అడగడంతో చా, ఈ వాచ్ని నేను అక్కడ అలా ఎలా పడేసుకున్నాను అని చెప్పి జై కంగారు పడిపోతూ ఉంటాడు. లేదు జాను, ఇది నా వాచ్ కాదు అని చెప్పి నువ్వు ఇచ్చిన వాచ్ నా దగ్గరే ఉందని జై అంటూ ఉంటే మరైతే ఎక్కడ చూపించండి అని జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో 1 మినిట్ అని చెప్పి జై కబోర్డ్స్ అన్నీ కూడా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ వాచ్ లేకపోవడంతో ఇప్పుడు నేను జాను దగ్గర ఎలా కవర్ చేయాలని చెప్పి జై టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అంటే జాను, అది నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆఫీసులో పడిపోయినట్టుంది, నాకు 1 డే టైం ఇవ్వు, నేను ఖచ్చితంగా ఆ వాచ్ ఎక్కడుందో వెతికి తీసుకువస్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇంకా చాలు సార్, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారో, ఖచ్చితంగా ఇది మీ వాచే, 1 డే మీకు టైం ఇస్తే మళ్ళీ ఇటువంటిదే కొత్త వాచ్ తీసుకువచ్చి నన్ను మాయ చేద్దామని చూస్తున్నారా? మీరు ఎన్నన్నా చెప్పండి, ఎట్టి పరిస్థితులను నేను మిమ్మల్ని నమ్మను. సరిగ్గా ఇదే టైంకి మీ వాచ్ అలా ఎలా మిస్ అవుతుంది? ఖచ్చితంగా కిషోర్ని మీరే కొట్టారు. ఇప్పుడు మర్యాదగా నిజం చెప్పండి సార్, ఎందుకు కిషోర్ని కొట్టారు? అంటే ఇన్ని రోజులు మీరు నాతో ప్రేమగా ఉన్నట్టు నటించారా? మీ ప్రేమ అంతా కూడా అబద్ధమేనా? మీరు ఎంతో మంచి వ్యక్తిలాగా బిల్డప్ ఇచ్చారు, ఎందుకు నన్ను ఇంతలా మోసం చేశారు అని చెప్పి జైని జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. జాను, ఒక్క నిమిషం, నేను చెప్పేది విను, నువ్వు చాలా కోపంగా ఉన్నావు, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ముందు నువ్వు కూర్చో జాను, మనం కూల్గా మాట్లాడుకుందామని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇందులో కూల్గా మాట్లాడుకోవడానికి ఇంకా ఏమీ లేదు అని చెప్పి అక్కడున్న ఒక ఫ్లవర్ వాజ్ని జాను నేలకి విసిరి కొడుతుంది. ఇక దాంతో ఆ ఫ్లవర్ వాజ్లో నుండి సీక్రెట్ కెమెరా బయటపడుతుంది. అలాగే అక్కడ పెట్టున్న ఒక జింక బొమ్మని కూడా జాను పగలగొడుతుంది. ఆ రూమ్లో ఎన్ని వస్తువులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా జాను పగలగొడుతూ ఉంటే ఒక్కొక్క బొమ్మలో నుండి సీక్రెట్ కెమెరా బయటపడుతూ ఉంటుంది. దాంతో ఆ కెమెరాస్ అన్నీ చూసి జాను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సార్ ఇదంతా? అసలు ఇంట్లో సీక్రెట్ కెమెరాస్ పెట్టుకోవడం ఏంటి? హాల్లోనే పెట్టారా లేకపోతే బెడ్రూమ్లో కూడా పెట్టారా అని చెప్పి జాను బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడున్న కొన్ని వస్తువులను నేలకేసి కొడుతూ ఉంటుంది. అలా తను పగలగొట్టిన కొన్ని వస్తువులలో సీక్రెట్ కెమెరాస్ బయటపడుతూ ఉంటే జానుకి పిచ్చి పట్టినట్టుగా అవుతుంది.
ఒకవేళ ఇన్ని రోజులు బాత్రూంలో కూడా సీక్రెట్ కెమెరా పెట్టుంటారా అని చెప్పి బాత్రూంలోకి వెళ్ళి చూస్తుంది. ఇక అప్పుడు బాత్రూంలో కూడా సీక్రెట్ కెమెరా ఉండడం చూసి జాను ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. సార్ ఏంటి సార్ ఇదంతా? అసలు ఇంట్లో సీక్రెట్ కెమెరాస్ పెట్టుకోవడం ఏంటి? నేను మీ భార్యని సార్, ఆఖరికి బాత్రూంలో కూడా మీరు సీక్రెట్ కెమెరా పెట్టడం ఏంటి అని చెప్పి జాను ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. జాను let me explain అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జాను ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ ఇక చాలు, నా దగ్గరికి రావద్దు అని చెప్పి, ఇన్ని రోజులు మీరు చూపించే ప్రేమంతా నిజం అనుకొని నా అంత అదృష్టవంతురాలు ఇంకెవరూ లేరనుకొని చాలా మురిసిపోయాను. ఇప్పుడు మీ ట్రాప్లో చిక్కుకొని మోసపోయినందుకు బాధగా ఉంది అని చెప్పి జాను ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. పాపం మా వాళ్ళు మీరు ఒక అనాథ అని తెలిసినా కూడా మీరు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారనుకొని భ్రమపడి నన్ను మీకు ఇచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే వాళ్ళు అస్సలు తట్టుకోలేరు అని చెప్పి జాను కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జాను, ఇవేనా మీ గురించి ఇంకా నేను తెలుసుకోవాల్సింది ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పి అన్నీ కూడా వెతుకుతూ ఉంటే అప్పుడు ఒక కబోర్డ్లో తనకి జామర్స్ కనిపిస్తాయి. ఆ జామర్స్ని చూడగానే అసలు ఇంట్లో జామర్స్ ఎందుకున్నాయని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఎన్నోసార్లు తనకి ఎవరైనా ఫోన్ చేయాలనుకున్నా, తనెవరికైనా ఫోన్ చేయాలనుకున్నా ఫోన్ కలవకపోవడం జాను గుర్తు చేసుకొని, ప్రతిసారి నేను మా అమ్మ వాళ్ళకి కానీ మా అక్కకి కానీ ఫోన్ చేద్దామనుకుంటే ఎప్పుడు కూడా ఫోన్ కలవకపోయేది. నేను మిమ్మల్ని అడిగితే సిగ్నల్ ప్రాబ్లం అని చెప్పేవాళ్ళు. అంటే నన్ను మా ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడనివ్వకుండా జామర్స్ ఆన్ చేసేవాళ్ళు అన్నమాట. మరి ఇంత సైకో ఏంటి మీరు అని చెప్పి జాను ప్రతిదీ కూడా గుర్తు చేసుకొని ఈ చుట్టుపక్కల వాళ్ళెవరూ మీతో మాట్లాడకపోవడం, ఈ ఇంటికి ఎవరు రాకపోవడం, ఇదంతా చూస్తూ ఉంటే మీరు ఇవన్నీ కావాలనే చేస్తున్నారని అర్థమవుతుంది అని చెప్పి జాను, మీలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళను నేను ఇన్ని రోజులు అర్థం చేసుకోలేకపోయాను. నా జీవితాన్ని సర్వనాశనం చేశారు. నా పాటికి నేను చదువుకుంటూ ఉంటే ప్రేమ పేరుతో మోసం చేసి నన్ను పెళ్లి చేసుకుని నా జీవితాన్ని నాశనం చేశారు అని చెప్పి జాను, మీ గురించి ఇన్ని నిజాలు బయటపడిన తర్వాత ఇంకొక క్షణం కూడా నేను మీతో కలిసి ఉండలేను, ఇప్పుడే మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి జైని చీకొట్టి జాను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు తులసి రాత్రి కావడంతో పడుకోవడానికి బెడ్రూమ్లోకి వస్తుంది. అప్పుడు సిద్ధు తులసికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటాడు. ఎందుకు అని తులసి అంటుంది. దాంతో సిద్ధు, ఇన్ని రోజులు మా వాళ్ళు నిన్ను కోడలుగా యాక్సెప్ట్ చేయలేదు, కానీ ఒక్క రోజులోనే నీ వంటతో వాళ్ళను మాయ చేశావు. కోడలిగా మా నాన్నగారు అంగీకరించేలాగా చేశావు. నీ మీద నాకు నమ్మకం ఉంది తులసి. త్వరలోనే మా అమ్మ మనసు కూడా నువ్వు మార్చగలవు. ఈ ఇంటి కోడలుగా ఖచ్చితంగా మా అమ్మ కూడా నిన్ను ఒప్పుకుంటుంది అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, వాళ్ళందరూ నన్ను కోడలుగా అంగీకరించవచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని మాత్రం నా భర్తగా యాక్సెప్ట్ చేయను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అటువైపుగా ఎలుక వస్తూ ఉంటుంది. ఎలుకను చూడగానే ఒక్కసారిగా తులసి భయపడిపోయి సిద్ధు మీదకు దూకేస్తుంది. సిద్ధు తులసి ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు మంచం మీద పడిపోతారు. ఇక వాళ్ళిద్దరూ అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరోవైపు కనిష్క బసవరాజు దగ్గరికి వస్తుంది. అంకుల్, అసలు మీరు ఏం చేస్తున్నారో నాకేమీ అర్థం కావట్లేదు. తులసిని అవమానించి ఇంట్లో నుండి పంపించేస్తానని అన్నారు, దాన్ని ఇంటికి పని మనిషిని చేస్తానని అన్నారు. కానీ ఈరోజు కోడలి స్థానం ఇచ్చి దాన్ని మీరు అలా పొగడ్డం నాకైతే నచ్చడం లేదు. అసలు మీ ఉద్దేశం ఏంటి? తులసిని ఈ ఇంటి కోడలుగా యాక్సెప్ట్ చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు, లేదమ్మా, నాకు తులసితో పని ఉంది. హరీష్కి కీర్తికి విడాకులు ఇప్పిద్దామని, కీర్తికి మరొక పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. అందుకే తులసితో మంచిగా ఉన్నట్టుగా నటిస్తున్నాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే బసవరాజు మాటలకు కనిష్క షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.